నిరుద్యోగులను, విద్యార్థులను కూటమి ప్రభుత్వం నమ్మించి మోసం చేసింది అని కూటమి నాయకులకు ప్రజలు తగిన బుద్ధి చెబుతారు అని పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్, పార్టీ రాష్ట్ర యువజన విభాగం సంయుక్త కార్యదర్శి ఉలవల భూషణం, నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు దాసం వెంకటేష్ తెలియజేశారు. మహారాజా కోట ఆవరణలో గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శుక్రవారం నాడు కాకినాడ కలెక్టరేట్ ఎదుట జరిగే నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గండేపల్లి బాబీ, రావుల మాధవరావు, కొత్తుం దత్తుడు, అరిగెల రామన్నదొర, ఆనాల సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, జక్కంపూడి రాజా గారి పిలుపు మేరకు యువత అంతా కలిసి 13వ తారీఖున కాకినాడలో కలెక్టరేట్ దగ్గర నిరసన కార్యక్రమం తెలియజేయమని అన్నారండి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పటివరకు పథకాలు ఏవైతే ఇస్తానంటున్నారో ఒక్క పథకం కూడా ఇవ్వలేదు. సూపర్ 6 అమలు చేస్తానన్నారో సూపర్ 6 అమలు చేయలేదు. అదేవిధంగా ప్రభుత్వం ఏదైనా చెప్తే నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తూ అడిగిన వారిపై కేసులు పెడుతూ రకరకాలుగా వేధిస్తున్నారు. దీన్ని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మీరు ఇవ్వాల్సింది ఇవ్వకుండా తప్పుదారి పట్టిస్తున్నారటని చెప్పేసి మేము నిరసన, అదేవిధంగా తల్లిదండ్రులకు వారి యొక్క చిన్నారులకు వీళ్ళందరికీ మద్దతుగా మేము రేపు 13వ తారీఖుని కాకినాడలో భారీగా చేరుకుని యువతంతా సంఘటించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము ముందుకు వెళుతున్నామండి. పార్టీ అధ్యక్షులు ఇచ్చిన పిలుపు మేరకు మేము సిద్ధమవుతున్నాం.
ఏదైతే 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అనేక అబద్ధపు హామీలతో ఈరోజు గద్దెనెక్కి ఏదైతే నిరుద్యోగులను, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను అనేక హామీలతో, అబద్ధపు హామీలతో మోసం చేసి గద్దెనెక్కి నేటికి సంవత్సరం అవుతున్న సందర్భంగా వాళ్ళు చేసిన హామీలను అమలుపరచాలనే ఉద్దేశంతో మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు జక్కంపూడి రాజా గారి ఆధ్వర్యంలో రేపు అంటే 13వ తారీఖున కాకినాడ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చి, మీరు ఏదైతే హామీలు ఇచ్చి యువతని నిరుద్యోగుల్ని మోసం చేసి ఈ సంవత్సర కాలం వృధాగా గడిపేసి చేశారో ఈ విధానాలన్నింటినీ కూడా ఎండగడుతూ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇస్తూ ప్రజలకి అండగా ఉండాలనే ఈ కార్యక్రమం గురించి పిఠాపురం నియోజకవర్గ కోఆర్డినేటర్ మా ఎక్స్ ఎంపీ గారు వంగా గీతా విశ్వనాథ్ గారు ఈరోజు కాన్స్టిట్యున్సీలో ఉన్న యువతని అందరినీ కూడా మన ప్రజలకు ఏ విధంగా అండగా నిలబడాలి, రేపు పొద్దున ఈ కార్యక్రమాన్ని ఎలా విజయవంతం చేయాలనే దాని మీద మాకు ఇప్పటివరకు దిశానిర్దేశం చేశారు. దీన్ని మేము అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని రేపు జరగబోయే నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలను తూచా చెప్పకుండా పాటిస్తూ ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, మా పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వాళ్ళ గొంతుకు మేమై వాళ్ళ సమస్యలు మేము వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటాం.
యువతకి, విద్యార్థులకి, తల్లిదండ్రులకి, ఆ కుటుంబాలకి, అదేవిధంగా కాలేజీ స్కూళ్ళ యాజమాన్యాలకి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారికి మనం అండగా ఉండాలి. ఈ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీయాలి. ఏవైతే ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చారో వాటిని అన్నింటినీ కూడా తక్షణం అమలు చేసేలాగా ఒక సంవత్సరం పూర్తయింది. సంవత్సర కాలంలో రావాల్సిన అన్ని వాటిని కూడా ప్రజలు కోల్పోవటం జరిగింది. లక్షలాది మంది బెనిఫిట్ లబ్ధిదారులు కోట్లాది రూపాయలు ఈరోజు కోల్పోవటం జరిగింది. మీరు ఆశ పెట్టారు, వారి ఎన్నికల్లో వాగ్దానం చేసి వాళ్ళని టెంప్ట్ చేశారు. ఈ ప్రభుత్వానికి ఇస్తే ముగ్గురికి ఇస్తాం, నలుగురికి ఇస్తాం, ఐదుగురికి ఇస్తామని చెప్పారు. కనీసం ఒక్కరికి కూడా ఇవ్వలేదు. అసలు ఆ మాట పట్టించుకోలేదు. అంటే ప్రజాస్వామ్యం అంటే ఇదేనా? అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం విధానం పాటించే విధానం ఇదేనా? For the people, by the people, to the people, ప్రజల కోసము, ప్రజల చేత, ప్రజల కొరకు గురించి అని చెప్పి అన్ని మాటలు అబద్ధమేనా? ప్రజలకు ఇచ్చిన మాటే తప్పితే ఇంకా ప్రజలు ఎవరికి చెప్పాలి? కంచే చేను మేసినట్లుగా ప్రభుత్వమే ప్రజలకు ఏమీ చేయకపోతే ప్రజలు ఎవరితో చెప్పుకోవాలి? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరికి విన్నవించుకోవాలి? మీకు వెంటనే ఉద్యోగ కల్పన చేస్తామన్నారు నిరుద్యోగులకి, అందరూ ఆశపడ్డారు. ఇప్పుడు డిఎస్సి కూడా ప్రకటించారు. అది కూడా కాంప్లికేషన్తో అనేక రకాల ఉద్యమాలతో ఆ డిఎస్సి అనేది విధానం నడుస్తుంది. అలాగే పోనీ 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు. ఎన్నికల్లో ఇన్ని లక్షల మంది ఉన్నారు నిరుద్యోగులు, మేము ప్రతి ఒక్కరికి 3,000 ఇస్తామన్నారు. అంటే ప్రతి ఒక్కరికి ఇన్ని లక్షల మందికి సంవత్సరం చేస్తే 12 12 3 36,000 ప్రతి ఒక్కరికి బాకీ ఉంది ఈ ప్రభుత్వం. ఇప్పటికి ఆ మాట లేదు. స్పష్టమైన నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారనే లెక్కలేదు. వాళ్ళకి ఇవ్వటానికి కేటాయింపులు లేవు. 3,000 ఇస్తామన్నది అసలు మాటే లేదు. పోనీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటే మీరు ఉన్న ఉద్యోగాలు వాలంటీర్లు తీసేశారు 2,50,000 మందిని. అలాగే లిక్కర్ షాపుల్లో వాటిలో టెంపరీగా చేసే వాళ్ళందరినీ వేలాది మందిని తీసేశారు. రేషన్ పంపిణీ విధానానికి వెళ్ళి ఇచ్చేదానికి దగ్గర దగ్గర 17-18 వేల మందిని వాళ్ళని కుటుంబాలను కూడా మీరు రోడ్డు